మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారో ఆటో అంకుల్ని అడిగి తెలుసుకుందాం. ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
మాది యాక్చువల్లీ టీఆర్ఎస్. మేము తెచ్చింది కష్టపడేది టీఆర్ఎస్ కోసం సంపాదించినాం, కొట్లాడినాం, పోరాట చేసినాం. కానీ మేము గుర్తింపు లేదు మాది. అన్నిటికీ కొట్లాడినాం టీఆర్ఎస్ కావాలని, కానీ మమ్మలను ఎవరు ఇన్వాల్వ్ చేయలేదు. మేము కొట్లాడిన వరకే మాకు తెలుసు. కానీ కొత్త వాళ్ళు అయితే ఇంప్రూవ్ అయినారు టీఆర్ఎస్లో, పాత వాళ్ళు ఎక్కడున్నా అక్కడే ఉన్నారు. మేము ఇదే ఆటో నడుపుకుంటున్నాము, ఇదే చేసుకుంటున్నాం. మేము కవిత మేడం తోటి కూడా రైలు పట్టాల మీద కూర్చొని ధర్నాలు కూడా చేసినాం. అందు గురించి టీఆర్ఎస్ అంటే మాకు అభిమానమే, తెలంగాణ తెచ్చుకున్నాము. కానీ వాళ్ళు కూడా కొద్దిగా లాపర్వా చేసుకున్నారు. కానీ వాళ్ళు పథకాలు పెట్టారు, ఆ పథకాలు ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ అనంగా దేనికైనా కానీ. కానీ కేసీఆర్ గురించి నేను మాట్లాడుతున్నా కరెక్టే, కానీ నా రేషన్ కార్డు రద్దు చేసిర్రు. పది సంవత్సరాల నుంచి నేను ఎవరికి ఏం చెప్పలేదు. నా రేషన్ కార్డు రద్దు అయింది, నేను దానికి బాధపడతలేను. నేను రేషన్ తింటాను కానీ రద్దు అయిందని నేను బాధపడతలేను, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడతలేను. కానీ కొత్త రేషన్ కార్డులు కూడా వీళ్ళు ఇస్తానని అప్లికేషన్ చేసుకోమన్నారు, దాన్ని కూడా మేము పెట్టుకున్నాం. దాని గురించి ఏం ఇది లేదు, అన్నీ అప్లికేషన్ పెట్టుకున్నారు, అన్ని పొలాలు చేసుకున్నారు, కానీ దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేరు. కానీ ఆ గవర్నమెంట్ ఏం చేసిందని వాళ్ళ ఇది చేసుకుంటారు, ఈ గవర్నమెంట్ కూడా ఏం చేయదు అట్లా అని.
కాంగ్రెస్ బస్సు ఫ్రీ పెట్టింది కదా, దాని మీద మీ స్పందన ఏమిటి?
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ స్వార్థం గురించి మా పెట్టుకున్నారమ్మా. మేము గెలవాలి, ఎదుటోన్ని ఏదో ఒకటి చేయాలి అని వాగ్దానాలు చేస్తున్నారు. చేసింది వాస్తవం, మంచిగానే చేసారు. బస్సు ఫ్రీ పెట్టడంలో మాకేం నష్టమేం లేదు. వాళ్ళకు అభిమానం ఉండి వాళ్ళు బస్సు ఫ్రీ పెట్టారు. కానీ దాంట్లో ఏం చేసారంటే అన్నీ ఫ్రీ పెట్టకుండా ఒక పది బస్సుల ఒక ఐదు బస్సుల దాన్ని కేటాయించి రూట్కు ఒక పది బస్సులు పెట్టుకుంటే ఎట్లా పోయేటోళ్ళు అట్లా పోతారు, ఎట్లా పోయేటోళ్ళు అట్లా పోతారు. దానికి అభ్యంతరం ఏం లేదు. అన్నీ ఫ్రీ పెట్టకుండా కొన్ని పెట్టాలి. మీరు పెట్టిరు వాస్తవమే, పెట్టుకోండి, దానికి మాకు ఏం ఎలాంటి బాధ లేదు. ఎలా పోయేటోళ్ళు అలా పోతారు. కానీ అన్నిటికీ పెట్టి గవర్నమెంట్ నష్టపోతుంది. ఆ గవర్నమెంట్ నష్టపోయి ఎవరి మీద వేస్తారు? జనాల మీదనే వేస్తారు. మొన్నటిదాకా బియ్యాలు తక్కువ ఉండే రేట్లు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పెరిగిపోయినాయి. ఎట్లా పెరుగుతాయి మరి? ఏ విధంగా వాళ్ళు ఈ ఆర్టీసీ భరించుకోవాల్సి? ఐదు కోట్ల నష్టము డైలీ, నెలకు నెలకు వచ్చి ఐదు కోట్లనా నష్టపరిహారం. అది దేని మీద తీస్తారు? ఎందుకు పెట్టారు ఆ పథకాలు అని మాకు ఆలోచన.